Hi friends, welcome to Anaganaga kathalu. ఈరోజు చెప్పే కథను చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఇక కథలోకి వెళదాం.
అనగనగా ఒక గ్రామంలో నరసింహ అనే రైతు ఉండేవాడు. నరసింహ చాలా మంచివాడు. మంచివారితో మంచిగా ఉండేవాడు. కానీ తనని ఎవరైనా మోసం చేస్తే మాత్రం వారికి బుద్ధొచ్చేటట్లు చేసేవాడు. నరసింహ ఇంటి ప్రక్కనే సీనయ్య ఉండేవాడు. సీనయ్య, నరసింహ మంచి మిత్రులు. ఎక్కడికి వెళ్ళాలన్నా ఇద్దరూ వెళ్ళేవాళ్ళు. ఏ పని చెయ్యాలన్నా ఇద్దరూ కలిసే చేసేవారు. అంత మంచి స్నేహితులు. ఇదిలా ఉండగా ఒకరోజు, ఎరా సీనయ్య, పొరుగుర్లో ఈరోజు సంత పెడతారు కదా, ఇంట్లో వాళ్ళు ఏవో కావాల్సినవి చెప్పారు, అవి తీసుకురావడానికి వెళుతున్నా, నువ్వు కూడా వస్తావా అని అడిగాడు నరసింహ. ఆ మా ఇంట్లో వాళ్ళు కూడా వెళ్ళి రమ్మన్నారా, నేను కూడా వస్తానుండు అంటూ నరసింహతో సీనయ్య కూడా బయలుదేరాడు. అలా ఇద్దరూ కబుర్లు చెప్పుకుంటూ నడుస్తూనే పొరుగురు సంతకు వెళ్ళి వారికి కావలసినవి తీసుకుని తిరుగు ప్రయాణం అయ్యారు. అలా తిరుగు ప్రయాణంలో నడుస్తూ వస్తుండగా దారి ప్రక్కనే ఒక పెద్ద మూట నరసింహకు కనిపించింది. ఎరా సీనయ్య, ఒక్కసారి ఆగు అంటూ ఆ మూట దగ్గరకు వెళ్ళి ఆ మూటను విప్పి చూశాడు. దాని నిండుగా బంగారు నాణాలే. ఒరే సీనయ్య, ఇది బంగారు నాణేల మూటరా, పాపం ఎవరో పడేసుకున్నట్టున్నారు అన్నాడు నరసింహ. ఏంటి బంగారు నాణేలా అంటూ దగ్గరకు వచ్చాడు నరసింహ. అవునరా, పాపం ఎవరో పోగొట్టుకున్నట్టున్నారు అన్నాడు నరసింహ. ఇవి ఎవరివో గాని నా కోసమే పారేసుకున్నట్టున్నారు అని మనసులో అనుకుని వాటిని ఎంతో ఆశగా చూడసాగాడు సీనయ్య. అయ్యో, ఈ మూట ఎవరిదో ఏమో, పాపం పోగొట్టుకుని ఎంత బాధపడుతున్నారో అన్నాడు నరసింహ. వాళ్ళెంత బాధపడినా సరే మనమేం చెయ్యలేంరా, ఎందుకంటే ఆ పోగొట్టుకున్న వాళ్ళెవరో మనకు తెలియదు కదా అన్నాడు సీనయ్య. అవును కదూ అని ఆలోచించి, కాదురా, దీన్ని తీసుకువెళ్ళి మన గ్రామాధికారి గారికి అప్పచెబుదాం, అప్పుడిక ఆయనే ఈ మూట ఎవరు పోగొట్టుకున్నారో తెలుసుకుని వారికి అప్పచెప్పేస్తారా అన్నాడు నరసింహ. ఈ మూట ఎవరిదో వాళ్ళకి ఇచ్చే వరకు నీకు నిద్ర పట్టేటట్టు లేదు, ఎంచక్క దొరికిన దాన్ని వాడుకోకుండా నేనెలాగైనా సరే ఈ మూటని కాజేయాలి అని మనసులో అనుకుని, అలా కాదురా సీనయ్య, మన గ్రామాధికారి గారికి డబ్బాశ బాగా ఉందిరా, దీన్ని ఇచ్చామనుకో పోగొట్టుకున్న వాళ్ళకివ్వడు, ఆయన ఖాతాలో వేసుకుంటాడు, అదేదో మనమే తెలుసుకుని వాళ్ళకి అప్పజెప్పేస్తే పోలా అన్నాడు సీనయ్య ఎంతో మంచిగా.
అవునా, గ్రామాధికారి గారే ఉంచేసుకుంటారంటావా ఈ బంగారు కాసులన్నిటినీ అని అనుమానంగా అడిగాడు నరసింహ. ఆ ఖచ్చితంగా ఉంచేసుకుంటాడ్రా, నాకు ఆయన గురించి తెలుసు అన్నాడు సీనయ్య గట్టిగా. మరైతే మనం ఎలాగ్రా వాళ్ళని కనిపెట్టేది అన్నాడు నరసింహ. ఏమి లేదురా, ఈ మూటని మన ఇంట్లోనే ఉంచుకుందాం, ఎవ్వరికీ చెప్పొద్దు. మనూరి వాళ్ళు ఎవరైనా పోగొట్టుకుంటే మనకు తెలుస్తుంది కదా, తీసుకువెళ్ళి వాళ్ళకిచ్చేద్దాం. ఒకవేళ వేరే ఊరు వాళ్ళదనుకో, వాళ్ళేమైనా మన ఊరు వచ్చి గ్రామాధికారి గారికి ఫిర్యాదు చేస్తే అది కూడా మనకు తెలుస్తుంది కదా, అప్పుడు మనమే తీసుకువెళ్ళి ఇద్దాం. ఎవరూ రాలేదనుకో వాటిని మనమే పంచుకుందాంరా అన్నాడు సీనయ్య. నువ్వు చెప్పిందంతా బాగానే ఉందిరా సీనయ్య, కాకపోతే ఈ మూట ఎవరు పోగొట్టుకున్నారో తెలియకపోతే మాత్రం వీటిని మనం పంచుకోవద్దురా. వీటిని ఈ ఊరికి ఉపయోగపడే పనుల కోసం ఉపయోగిద్దాంరా, ఏమంటావ్ అన్నాడు నరసింహ. నీ మంచితనం పాడుగాను, నేనేదో నువ్వు నా స్నేహితుడివి కదా, అదీ కాక మూట నీకే కదా దొరికిందనుకుని నీకు కూడా వాటా ఇద్దాంలే అనుకున్నా. నువ్వింత మంచిగా ఉంటే కష్టమేరా, ఆ మొత్తం నేనే కాజేయాలి అని మనసులో అనుకుని, సరేరా నువ్వెలా అంటే అలాగే చేద్దాంలే అని పైకి మంచిగా అన్నాడు సీనయ్య. అలా సరే అంటే సరే అనుకుని ఇద్దరూ ముందుకు నడవసాగారు. కొంచెం ముందుకు వెళ్ళిన తరువాత, ఏరా నరసింహ, దీన్ని మన ఇంట్లో ఉంచుకోవటం ప్రమాదమేమోరా అన్నాడు అనుమానంగా సీనయ్య. మన ఇంట్లో ఉంటే ప్రమాదమేంట్రా అని అర్థం కాక అడిగాడు నరసింహ. ఇంట్లో ఆడవాళ్ళకి తెలిసిందనుకో ఎవ్వరికీ ఇవ్వొద్దు, వాటిని మనమే ఉంచుకుందాం అంటారా. సరే వాళ్ళకి తెలియకుండా దాచిపెడదామన్నా అది దాగదు. వాళ్ళకి బంగారు కాసుల మూట దొరికిందో ఇక అంతే సంగతులరా, వాళ్ళకి కావలసిన నగలన్నీ చేయించుకుంటారు. అందుకే చెప్తున్నా, ఈ మూటని మన ఇంట్లో ఉంచుకోవద్దురా అన్నాడు సీనయ్య. అందరి సంగతి వేరు, మన ఇంట్లో ఆడవారి సంగతి వేరురా, అలా చెయ్యర్లే అన్నాడు నరసింహ. ఏమోరా, డబ్బు ఎంతటి వాడినైనా మార్చేస్తుంది. అందులోనూ ఆడవారు ఇక బంగారాన్ని చూస్తే ఊరుకుంటారా? ఇట్టే వాళ్ళ మనసు మారిపోతుంది. ఇకపై నీ ఇష్టం అన్నాడు సీనయ్య. అలా అంటావా? అయితే మరి దీన్ని ఎక్కడుంచాలరా అన్నాడు నరసింహ. ఒక నిమిషం ఆలోచించి, ఏరా నరసింహ, దీన్ని ఈ ఊరు బయట చెట్టు క్రిందే పాతి పెడదాంరా. ఎవరు పోగొట్టుకున్నారో తెలిసిన తర్వాత వచ్చి తీసుకువెళ్ళి వాళ్ళకి ఇచ్చేద్దాం. ఒకవేళ ఎవరు పోగొట్టుకున్నారో మనకు తెలియలేదనుకో, ఒక రెండు మూడు నెలలు చూద్దాంరా. అప్పటికీ ఎవరో తెలియలేదనుకో, వాటిని బయటకు తీసి ఊరికి ఉపయోగపడే పనులు చేద్దాంరా అన్నాడు సీనయ్య. సరేరా సీనయ్య, నీ ఇష్టం అంటూ ప్రక్కనే ఉన్న చెట్టు క్రింద ఆ మూటని పాతిపెట్టారు. పాతిపెట్టిన దగ్గర ఒక గుర్తు పెట్టుకుని అక్కడి నుంచి మెల్లగా ఇంటికి బయలుదేరారు.
అలా ఒక నెల గడిచిపోయింది. కానీ ఎవరిదో ఆ మూట తెలియలేదు. ఇలా ఉండగా ఒకరోజు నరసింహ తల్లి సీనయ్య వాళ్ళింటికి వెళ్ళి వచ్చి, ఎరా నరసింహ, ఈ సంవత్సరం పంటలు బాగా పండలేదు, అందరికీ నష్టాలే అని చెప్పావు కదరా, కానీ సీనయ్యకి పంటలు బాగానే పండాయంటగా అని అడిగింది తల్లి. నీకెవరు చెప్పారమ్మా? అసలు ఈ సంవత్సరం ఊళ్ళో ఎవరికీ పంటలు బాగా పండలేదు, అందరికీ నష్టాలే వచ్చాయి అన్నాడు నరసింహ. ఎవరో చెప్తే నేనెందుకు నమ్ముతాన్రా? సీనయ్య వాళ్ళ అమ్మ వాళ్ళ ఆవిడేరా చెప్పింది. చెప్పడమేంటి, వాళ్లకొచ్చిన లాభాలతో పెద్ద పెద్ద బంగారు హారాలు చేయించుకున్నారా, వాటిని నాకు చూపించారు అంది తల్లి. అవునా, నాకు తెలియదే అని ఆలోచిస్తూ, సర్లే నేను పొలం దాకా వెళ్ళాలి, సీనయ్య వాళ్ళింటికి వెళ్ళి వాణ్ణి కూడా తీసుకుని వెళ్ళొస్తానే అంటూ బయటకు వెళ్ళిపోయాడు నరసింహ. అదేంటి, ఊళ్ళో అందరితో పాటు సీనయ్య పంటలు కూడా బాగా పండలేదుగా, వాడికి కూడా నష్టం వచ్చిందిగా, అయినా బంగారు నగలు ఎలా చేయించాడు? అంటే ఆ బంగారు కాసుల మూట కాజేశాడంటావా? చిచ్చి, వాడు అలా చెయ్యడులే, అనవసరంగా అనుమానపడుతున్నా అని ఆలోచిస్తూ మెల్లగా సీనయ్య వాళ్ళింటికి వెళ్ళాడు. తీరా వాళ్ళింట్లోకి వెళుతూ ఉండగా మాటలు వినిపించాయి. మీ ఇద్దరికి అసలు బుద్ధుందా? ఆ హారాల్ని ఎవరికి చూపించొద్దంటే ఊరంతా చూపిస్తున్నారా అని తిట్టసాగాడు సీనయ్య. అదేంటండి, చేపించుకున్నది అందరికీ చూపించుకోవడానికేగా అంది భార్య. చూపించుకుందువే, కానీ దానికి కొంత సమయం పడుతుంది. ఇప్పుడు గనక ఆ నరసింహ వీటిని చూశాడంటే ఆ బంగారు కాసుల మూట మనమే తెచ్చుకున్నామని అనుమానం వస్తుందే. ఇంకా వాడికి తెలిసిందంటే అంతే సంగతులు, పెద్ద గొడవైపోతుంది. దాంతో ఆగకుండా మన దగ్గర ఉన్న బంగారు కాసులన్నీ తీసుకువెళ్ళిపోయి దాన ధర్మాలు చేసేస్తాడే. ఇదంతా ఎందుకు? ఒక రెండు మూడు నెలలు ఓపిక పట్టండి. ఆ తర్వాత వాడు నేను వెళ్ళి అక్కడ గుంట దొవ్వి చూస్తాం, అందులో మూట ఉండదు. ఎవరో దొంగలు దొంగతనం చేసేసారులే అని చెప్పి వాడికి సర్ది చెప్పేస్తాను. అప్పుడు వాడు నమ్ముతాడు. ఆ తర్వాత మీ ఇష్టం, ఏం కావాలంటే అవి చేయించుకోండి, ఎవరికి చూపించుకోవాలనుకుంటే వాళ్ళకి చూపించుకోండి అన్నాడు సీనయ్య. అయితే ఈ మాటలన్నీ విన్న నరసింహ, అమ్మ సీనయ్య, నువ్వు మంచాడు అనుకున్నా కాదా, ఉండు నీ పని చెప్తా, నీకెలా బుద్ధి చెప్తానో చూడు అని అనుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయి రెండు రోజుల తరువాత హడావుడిగా సీనయ్య దగ్గరకు వచ్చి, సీనయ్య సీనయ్య, నీకొక ముఖ్య విషయం చెప్పాలిట్రా అంటూ బయటకు తీసుకువచ్చి, నేను ఈరోజు పట్నం వెళ్ళొస్తుంటే మొన్న మనకి బంగారు కాసుల మూట దొరికిందే, అక్కడే ఇంకొక బంగారు కాసుల మూట దొరికిందిరా, ఇదిగో అంటూ ముందు దొరికిన మూట కంటే ఒక పెద్ద మూటను చూపించాడు నరసింహ.
అవునా, ఏది అంటూ ఆ మూటను తీసి విప్పి చూశాడు సీనయ్య. దాని నిండుగా బంగారు కాసులే. అబ్బా అని మనసులో అనుకుని, ఇంతకీ ఇప్పుడేం చేద్దామనుకుంటున్నావురా అని అడిగాడు సీనయ్య. ఏం చేయటం ఏంట్రా, ఈ మూటను కూడా తీసుకువెళ్ళి అక్కడే పాతి పెడదాం, తరువాత ఎవరివైతే వాళ్ళకిద్దాం, లేదంటే ఊరికి ఉపయోగిద్దాం అన్నాడు నరసింహ. అమ్మో, ఇప్పుడు అక్కడికి వెళ్ళి గుంట తవ్వితే అక్కడ మూట కనిపించదు. దొంగలు దొంగతనం చేశారంటే ఈ మూటను అక్కడ పెట్టను కూడా పెట్టడు. ఏం చెయ్యాలి ఈ మూటను కాజేయాలంటే అని ఆలోచిస్తుంటే, ఎరా సీనయ్య వెళదామా అని అడిగాడు నరసింహ. ఆ వెళదాం అన్నాడు కంగారుగా సీనయ్య. అయితే ఈరోజు రాత్రి అందరూ నిద్రపోయిన తరువాత వెళదామే అని చెప్పాడు నరసింహ. ఆ సరే అన్నాడు సీనయ్య. అయితే నేను ఇప్పుడు ఇంటికి వెళుతున్నా, అర్ధరాత్రి సమయం దాటిన తర్వాత వచ్చి పిలుస్తానే, నువ్వురా అంటూ ఇంటికి వెళ్ళిపోయాడు నరసింహ. వీడు ఉత్తి అమాయకుల్లాగా ఉన్నాడు, ఎంతసేపు మంచి మంచి అంటాడు. ఈ దొరికిన మూటని నాకు చెప్పకుండా దాచుకోవచ్చు కదా, అలా చేయకుండా ఊరికి ఉపయోగపడాలి, పోయిన వాళ్ళకి ఇచ్చేయాలి అంటూ ఏవేవో నీతి మాటలు చెప్తాడు. పోన్లే, ఈడి పిచ్చి మనకు లాభం అవుతుంది, ఎలాగోలా ఈ మూటను కూడా కాజేయాలి. అలా కాజేయాలంటే ఏం చెయ్యాలబ్బా అని ఆలోచించి, ఆ ఇంట్లో ఉన్న మూటని తీసుకువెళ్ళి ఇప్పుడు పాతి పెట్టేసి వస్తా. అర్ధరాత్రి సమయం దాటిన తర్వాత వాడు నేను మామూలుగా వెళతాం, అప్పుడు అక్కడ మూట ఉంటుంది కదా, వాడికి అనుమానమే రాదు. ఈ మూటను కూడా అక్కడ పెట్టేస్తాడు. ఆ తరువాత వెళ్ళి రెండు మూటలు తెచ్చేసుకుంటా అని అనుకుని అనుకున్నది తడువు గబగబా లోపలికి వెళ్ళి ఆ బంగారు కాసుల మూట తీసుకువెళ్ళి చెట్టు క్రింద యథాస్థానంలో పాతిపెట్టి మరలా వెనుతిరిగి ఇంటికి వచ్చేశాడు సీనయ్య. అర్ధరాత్రి సమయం దాటిన తరువాత నరసింహ సీనయ్య ఇంటికి వచ్చి సీనయ్యను పిలిచి సీనయ్యను తీసుకుని ఊరి బయటకు వచ్చాడు. ముందు మూట ఎక్కడైతే పాతిపెట్టారో అక్కడే తవ్వి ఈ మూటను కూడా పెట్టి అదంతా పూడ్చేసి ఇంటికి వెళ్ళిపోయారు వాళ్ళిద్దరూ. ఆ తరువాత కొద్ది రోజులకే ఎవరూ చూడకుండా సీనయ్య ఆ మూటలను ఇంటికి తెచ్చేసుకున్నాడు. అలా రెండు మూడు నెలలు గడిచిపోయాయి. ఏరా సీనయ్య, మూడు నెలలు గడిచిపోయాయి, కానీ ఆ బంగారు కాసుల మూట ఎవరిదో తెలియలేదు కదా, వాటిని బయటకు తీసి ఊరికి ఉపయోగపడే పనులు చేద్దామా అన్నాడు సీనయ్య అమాయకంగా. ఆ సరేరా, ఆ మూటల మాటే మర్చిపోయా, పదా వెళ్ళి తీసుకొద్దాం అంటూ వెళ్ళి ఆ చెట్టు క్రింద తవ్వారు. కానీ అక్కడ బంగారు కాసుల మూటలు లేవు. అయ్యో ఏమైపోయినాయి అని కంగారు పడసాగాడు సీనయ్య. ఆ ఏమైపోయినీరా అన్నాడు నరసింహ. ఏమోరా, ఎవరు తీసేశారంటావు, దొంగలేమైనా చూశారంటావా మనం ఇక్కడ పాతి పెడుతుంటే అన్నాడు సీనయ్య. ఆ చూసే ఉంటారా, వాళ్లే దొంగతనం చేసేశారేమో అని బాధపడసాగాడు నరసింహ.
అయ్యో, ఊరికి మంచి చేద్దాం అనుకున్నాం, కానీ ఇక్కడ మూటలే లేవు, ఏం చేస్తాం అన్నాడు సీనయ్య. అవునరా, ఉంటే చేసేవాళ్ళం, లేకపోతే మనమేం చేస్తాం, పద ఇంటికి వెళ్ళిపోదాం అంటూ నీరసంగా ఇంటికి బయలుదేరాడు నరసింహ. అమ్మయ్యా, నేను చెప్పింది నమ్మేశాడు నరసింహ అని మనసులో ఆనందపడుతూ ఇంటికి బయలుదేరాడు సీనయ్య. ఆ తరువాత కొద్ది రోజులకే సీనయ్యని కారాగారంలో బంధించారు గ్రామాధికారి గారు. అయ్యా నరసింహ, మన సీనయ్యని కారాగారంలో బంధించారంటగా, ఏం జరిగింది అంటూ ఇంటికి వచ్చిన కొడుకుని అడిగింది తల్లి. మనూరు నగల వ్యాపారి వద్దకు వెళ్ళి నకిలీ బంగారు కాసులనిచ్చి బంగారు కాసులని అమ్మబోయాడంటమ్మా. ఆ నగల వ్యాపారి గ్రామాధికారి వద్ద ఫిర్యాదు చేశారు. నగల వ్యాపారిని మోసం చేయబోయాడు కాబట్టి మన గ్రామాధికారి గారు మన సీనయ్యకి శిక్ష విధించారమ్మా అని చెప్పాడు నరసింహ. మన సీనయ్య మంచోడు అనుకున్నాన్రా, ఎంత మోసగాడా అంది తల్లి. వాడు మోసగాడని నాకు మొన్ననే తెలిసింది. వాడికి బుద్ధి చెప్పడం కోసమే మరలా బంగారు కాసుల మూట దొరికిందని చెప్పి అందులో నకిలీ బంగారు కాసులను పెట్టి వాడికి చూపించా. వాడు నిజమే అనుకుని ఈ మూటను కూడా కొట్టేయాలన్న దురాశతో బంగారు కాసుల మూటను అక్కడ పెట్టాడు. వాడికంటే ముందే వెళ్ళి నేను ఆ బంగారు కాసుల మూట తీసేసుకుని మరలా అక్కడ నకిలీ బంగారు కాసుల మూట పెట్టా. పాపం వాడు తెలియక ఆ రెండిట్లోనూ బంగారు కాసులే ఉన్నాయనుకుని వాటిని తీసుకువెళ్ళిపోయాడు. నన్నే మోసం చేద్దామనుకున్నాడా? నేను మంచోళ్ళకి మంచోణ్ణి, చెడ్డాళ్ళకి చెడ్డోణ్ణి, వీడికి బాగా బుద్ధి చెప్పా అని మనసులో అనుకుంటూ లోపలికి వెళ్ళిపోయాడు నరసింహ. ఆ తరువాత నరసింహ ఆ బంగారు కాసులతో ఊళ్ళో మంచినీటి కాలువలను తవ్వించటం, ఉచిత సత్రాలను కట్టించటం ఇలాంటి అనేక మంచి పనులు చేయించాడు. ఫ్రెండ్స్, ఈ కథ మీకు కూడా నచ్చిందనే అనుకుంటున్నాను. Thanks for watching. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు. Take care. Bye.